Mangalagiri Tenali flyover పక్కనే గల ఎస్ఎల్వి అమరావతి ప్రైడ్ ఫంక్షన్ హాల్లో జూన్ 28వ తేదీ శనివారం శ్రీ వాగ్దేవి కూచిపూడి నృత్యాలయంలో గత ఏడాది కాలంగా కూచిపూడి నాట్యంలో శిక్షణ పొందుతున్న నలుగురు చిన్నారుల గజ్జె పూజ కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది. కూచిపూడి నాట్యంలో చక్కటి శిక్షణనిస్తూ గుర్తింపు పొందిన శ్రీ వాగ్దేవి కూచిపూడి నృత్యాలయం నాట్యాచారిణి జొన్నాదుల బేబీ వెన్నెల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. చిన్నారుల తల్లిదండ్రులు హాజరైన ఈ కార్యక్రమంలో తొలుత నటరాజ విగ్రహానికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
నటరాజస్వామి పాదారవిందయోః ఆత్మ ప్రదక్షిణ త్రయ నమస్కార సహిత సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
అర్చకులు నాగరాజు శర్మ శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలను నిర్వర్తించి చిన్నారులకు ఆశీర్వచనం అందజేశారు. ఆద్యంతం ఆహ్లాదకర వాతావరణంలో శ్రీ వాగ్దేవి కూచిపూడి నృత్యాలయం నాట్యాచారిణి బేబీ వెన్నెల పర్యవేక్షణలో గజ్జె పూజ నిర్వహించిన చిన్నారులు వారి తల్లిదండ్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాట్యాచారిణి బేబీ వెన్నెల పేరెంట్స్, నృత్య శిక్షణ పొందిన చిన్నారులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు జొన్నాదుల బేబీ వెన్నెల. నేను గత 14 సంవత్సరములుగా మా గురువుగారైన సప్పా శివకుమార్ గారి వద్ద నాట్యంను అభ్యసిస్తూ ఉన్నాను. అలాగే 6 సంవత్సరముల నుండి శ్రీ వాగ్దేవి కూచిపూడి నృత్యాలయ అనే సంస్థను స్థాపించి 6 ఏళ్లుగా పిల్లలకి నాట్యాన్ని నేర్పిస్తూ ఉన్నాను. అలాగే ఇందులో భాగంగా ఈ రోజున సాయి అక్షజ్ఞ, సాహితి, లాస్య మరియు షణ్ముఖప్రియ ఈ నలుగురు పిల్లలకి, వీళ్ళు నా శిష్యులు, వీళ్ళకి ఈ రోజున గజ్జి పూజ కార్యక్రమం జరిగినది. అలాగే ఈ రోజున ఈ చిన్నారులు మొదటి ప్రదర్శన నృత్య ప్రదర్శన ఇవ్వబోతున్నారు. అలాగే గురు పౌర్ణమి నాడు రెండవ ప్రదర్శన ఇవ్వబోతున్నారు. వీరి పేరెంట్స్ యొక్క ప్రోత్సాహం కూడా ఎంతగానో మంచిగా వీళ్ళకి సహాయపడుతుంది. అలాగే పేరెంట్స్ అందరూ, మిగతా పిల్లలందరూ కూడా ఇలాంటి కళలను గుర్తించి పేరెంట్స్ వీళ్ళకి ఇలాంటి కళలు నేర్పిస్తే, మన సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తే ఇంకా చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే ఇలాంటి చిన్నారులను ఎంతమందినో తయారు చేయాలని అనుకుంటున్నాను. పెళ్లికి ముందర మా నాన్నగారు, మా అమ్మగారు ఎలాగైతే నన్ను ప్రోత్సహించారో, పెళ్లి తర్వాత మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, అలాగే మా వారు కూడా ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి ప్రోత్సాహం ఉంటే ఎంత గొప్ప స్థాయి అన్నా చేరగలుగుతారు.
అందరికీ నమస్కారం అండి. మా పాప సాయి అక్షజ్ఞ. ఈ పాప ఒక సంవత్సరం నుంచి బేబీ వెన్నెల గారి దగ్గర నృత్యం నేర్చుకుంటోంది. వడ్లపూడిలో మేడం నేర్పించేటప్పటి నుంచే పాప నేర్చుకుంటోంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా కంటిన్యూ అవుతూ నేర్చుకుంటుంది. మాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా తను కూడా ఓన్గా నేను నేర్చుకోవాలి అని చాలా శ్రద్ధగా నేర్చుకుంటోంది. అందుకని మేడం గారు కూడా చాలా బాగా నేర్పిస్తున్నారు. మధ్యలో మేము ఆపినా కూడా మళ్ళీ పాపని కంటిన్యూ చేయడానికి కారణము తనకి ఉన్న ఇంట్రెస్ట్ అండ్ మేడం బాగా నేర్పించడం కూడా ఒక కారణము. Thank you.
నమస్కారం అండి. మా పాప లాస్యశ్రీ శ్రీ వాగ్దేవి కూచిపూడి నాట్యాలయం నందు బేబీ వెనిలా గారి ద్వారా కూచిపూడి నాట్యం సంవత్సరం నుంచి నేర్చుకుంటుంది. మా పాప నూతక్కి విజ్ఞాన విహార స్కూల్లో 8th class చదువుతుందండి. స్కూల్ అయిపోయిన తర్వాత 6:30 నుంచి చక్కగా డ్యాన్స్ నేర్చుకుంటుంది. చదువుతో పాటు నాట్యం కూడా నేర్చుకుంటే ఆహ్లాదంగా ఉంటుంది. ఇంకో యాక్టివిటీ చదువుతో పాటు ఉండాలి కాబట్టి తను ఇంట్రెస్ట్గా నేర్చుకుంటుంది. మేడం కూడా అంతే బాగా నేర్పిస్తున్నారు. కళ డ్యాన్స్ అనేది ఒక యాక్టివిటీగా మంచి కళగా ఉపయోగపడుతుంది కాబట్టి ఆడపిల్లలకి బాగుంటుందని చెప్తుంది.
నమస్కారం అండి. మా పాప పేరు షణ్ముఖ ప్రియ. మా పాప ఒక సంవత్సరం నుంచి శ్రీ వాగ్దేవి కూచిపూడి నృత్యాలయ బేబీ వెన్నెల గురువు గారి దగ్గర కూచిపూడి నాట్యం నేర్చుకుంటుంది. 4వ తరగతి చదువుతుంది. నిర్మలా స్కూల్లో చదువుతుంది. స్కూల్ అయిపోయిన తర్వాత ఒక 1.5 అవర్ నృత్యం నేర్చుకుంటుంది. మా పాప చాలా ఇంట్రెస్టెడ్గా ఉంది కాబట్టి నేను జాయిన్ చేశాను. అలాగే టీచర్ గారు చాలా బాగా నేర్పిస్తున్నారు. మా పాప కూడా చాలా ఇంప్రూవ్ అయింది. మన సంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లాలని, అందరూ తీసుకెళ్లాలని అనుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు శ్రావణి. మా పాప సాహితి నూతక్కి విజ్ఞాన విహార స్కూల్లో 8th standard చదువుతుంది. సో చదువుతో పాటు మానసిక ఉల్లాసం కూడా ఉండాలి కాబట్టి తనకి క్లాసికల్ డాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి తను అందులో జాయిన్ చేశాము. సో లాస్ట్ 1 ఇయర్ నుంచి శ్రీ వాగ్దేవి కూచిపూడి నృత్యాలయం డాన్స్ క్లాసెస్ స్కూల్లో తిను 1 ఇయర్గా డాన్స్ నేర్చుకుంటుంది. ఈరోజు ఏంటంటే గజ్జె పూజ సందర్భంగా ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యి గజ్జె పూజ చేయించాము. సో ఈరోజు తనది పాపది గజ్జె పూజ అయిన తర్వాత మొదటి ప్రదర్శన ఉంది కాబట్టి సో ఆ పిల్లలందరికీ ఇంకా నృత్యంలో మంచి మంచి పొజిషన్స్కి ఎదగాలని కోరుకుంటున్నాం.
నా పేరు షణ్ముఖప్రియ. నేను ఒక సంవత్సరం నుంచి ఇక్కడ డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. మా గురువు గారి పేరు జొన్నల బేబీ వెన్నెల గారు. నాకు డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్.
నా పేరు సాయి అక్షజ్ఞ. నేను గీతాంజలి స్కూల్లో 3వ తరగతి చదువుతున్నాను. మా గురువు గారి పేరు జొన్నాదల బేబీ వెన్నెల గారు. నేను ఒక సంవత్సరంగా ఇక్కడ డాన్స్ నేర్చుకుంటున్నాను. నాకు డాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు లాస్యశ్రీ. నేను Vignana Vihara English medium high school Nuthakki 8వ తరగతి చదువుతున్నాను. శ్రీ వాగ్దేవి కూచిపూడి నృత్యాలయంలో నేను ఒక సంవత్సరం నుంచి కూచిపూడి నృత్యం నేర్చుకుంటున్నాను. మా గురువు గారైన జొన్నాదుల బేబీ వెన్నెల గారు నాకు చాలా మంచిగా నృత్యం నేర్పించారు. నాకు నృత్యం అంటే చాలా ఇష్టం.
నా పేరు సాహితి. నేను విజ్ఞాన విహార నూతక్కిలో చదువుతున్నాను. నేను 7వ తరగతి చదువుతున్నాను. మా గురువు గారు జొన్నాదుల బేబీ వెన్నెల గారు నృత్యం బాగా నేర్పిస్తున్నారు. ఇవాళ మా మొదటి ప్రదర్శన.
యతో హస్త తతో దృష్టి, యతో దృష్టి తతో మనః, యతో మనః తతో భావః, యతో భావః తతో రసః. ఎక్కడైతే చేతి ఉంటుందో అక్కడ మన చూపు ఉండాలి. ఎక్కడైతే చూపు ఉంటుందో అక్కడ మన మనసు ఉండాలి. ఎక్కడైతే మన మనసు ఉంటుందో అక్కడ భావ ప్రకటన జరుగుతుంది. ఎక్కడైతే భావ ప్రకటన జరుగుతుందో అక్కడ రసము కలుగుతుంది.